రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుందని రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకను పురస్కరించుకుని కలెక్టరేట్ ఆవరణలో నిర్వహించిన కార్యక్రమానికి సభాపతి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించిందన్నారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకునే విధంగా ఇందిరమ్మ గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుండి దరఖాస్తుల స్వీకరించి పథకాలను అమలు చేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, అదనపు కలెక్టర్లు లింగానాయక్, సుధీర్, అసిస్టెంట్ కలెక్టర్ ఉమాహారతి, పరిగి తాండూరు శాసనసభ్యులు T Rammohan Reddy, B Manohar Reddy, BC commission సభ్యులు శుభప్రద్ పటేల్, మున్సిపల్ చైర్పర్సన్ మంజులా రమేష్, వివిధ శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు.
సాయుధులైన పోలీసు బలగాలు అనుమతి తీసుకున్నారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా వికారాబాద్ జిల్లా స్థాయి 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని మనందరికీ ఈనాటి